ప్రభుత్వ పత్రిక కాంగ్రెస్ పత్రికనే ఇగో హెడ్లైన్ పెట్టింది, తెలంగాణకు మొండి చెయ్యి అని. చూడుర్రి, 48,20,512 కోట్ల పద్దుకు సంబంధించి కోట్లల్లో 48 కోట్లల్లో పద్దు పెడితే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఇక చూడు ఇక్కడ ఏమని పెట్టిల్లు మొత్తం బడ్జెట్ అంకెలలో ఒకసారి చూడుర్రి. రూపాయి వచ్చేది పోయేది చూడుర్రి. రూపాయి వచ్చేది ఆదాయ పన్ను వస్తుంది, కార్పొరేట్ పన్ను వస్తుంది, జిఎస్టీ పరోక్ష పన్నులు వస్తాయి, ఎక్సైజ్ పన్నులు వస్తాయి, కస్టమ్ సుంకాలు వస్తాయి, రుణాలు వస్తాయి, పన్నేతర లాభం, రుణేతర మూలధనం లాభం వస్తుంది. మనం కడతలేమా కేంద్రానికి పన్ను? చెప్పమను ఇదే కిషన్ రెడ్డి బండి సంజయ్ అని చెప్పమను. మనం కడతలేమా ఈ పన్ను? ఒక్కసారి ఇలా ఇలా చూపెట్టమని నాకు. మనం దీంట్లో ఇచ్చే దాంట్లో మన తెలంగాణ వాటా లేదా? ఆదాయ పన్నులో మన వాటా లేదా? కార్పొరేట్ పన్నులో మన వాటా లేదా? జిఎస్టీ పరోక్ష పన్నులలో మన వాటా లేదా? ఎక్సైజ్ పన్నులలో మన వాటా లేదా? కస్టంలో మన దేంట్లో మన పన్ను లేదో చూపెట్టమని ఆయనను నేను చెప్తా. ఈరోజు రూపాయి పోయేది వడ్డీ చెల్లింపులలో పోతుంది, పన్నులు సుంకాలలో రాష్ట్రాల వాటా, రక్షణ రంగ శాఖ, కేంద్ర ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రాయోజిత పథకాలు, ఆర్థిక సంఘం ఇతర బదిలీలు, రాయితీలు, పెన్షన్లు, ఇతర వ్యయాలు. అంకెలలో బడ్జెట్ మొత్తం 48.20 లక్షల కోట్ల బడ్జెట్లలో పన్ను ఆదాయం 32.07 లక్షల కోట్లు, అప్పులు పన్నేతరుల ఆదాయం 16 లక్షల కోట్ల అంచనా, ద్రవ్యలోటు 4.9% అంచనాగా వేసిల్లు వీళ్ళు. ఇక ధరలు తగ్గేవి పెరిగేవి చూడొచ్చు మనం. ఎందుకంటే మొబైల్ ఫోన్స్ ధరలు తగ్గేవే, చార్జర్స్, 3 రకాల క్యాన్సర్ మెడిసిన్, ఫిష్ ఫీడ్, రొయ్యలు, solar panels, solar cells, electric వాహనాలు, బంగారం, వెండి, platinum, x-ray machines, lithium, cobalt, ఇక ఫెర్రో నికెల్, బ్లిస్టర్ కాఫర్, కొన్ని రకాల ఖనిజాలు ధరలు పెరిగేవి. టెలికామ్ ప్రొడక్ట్స్, అమోనియం నైట్రేట్, ఇక ప్లాస్టిక్ ప్రొడక్ట్స్. ఇక ఉద్యోగులకు ఊరట కొంచెమే. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000కు పెంపు, దీనివల్ల 17,500 ఆదాయం, 2 స్లాబులలో మార్పులు, 3 లక్షల ఆదాయం వరకు పన్ను లేదు అంటూ కూడా చెప్పారు. ఈరోజు తెలంగాణకు ఏదిరా నా బడ్జెట్ ఏడబోయిందిరా? సబ్కో నిరాశ, ఏ వర్గానికి పెద్దగా ఆకట్టుకోలేని కేంద్ర బడ్జెట్, పేరుకే భారీ పద్దు, మిత్రపక్షాలకే పెద్ద పీట. వీడు నా దోస్తు, వీడు నా ఏ దా చంద్రన్న, ఏ రా కిల్ కిల్ దా దా నాయుడు, ఎంత కావాలా మీకు? ఇగో చెక్కు రాసిస్తానా, ఇగో నిర్మలా దీన్ని ఇదే చదువు, గిట్ అయిపోయింది. ఇలా పార్లమెంట్లో బడ్జెట్ ఇది అనేది రాహుల్ గాంధీ కుండబద్దలు కొట్టిండు.
ఏపీ, బీహార్ రాష్ట్రాలకు వరాల జల్లు. వ్యవసాయం, రక్షణ, రైల్వే రంగాలకు మధ్యంతర బడ్జెట్తోనే సరి. మహిళా శిశు సంక్షేమానికి నిరుడితో పోలిస్తే 2.5% పెంపు. హెల్త్కు 91,000 కోట్లు, ఎడ్యుకేషన్కు అండ్ స్కిల్స్కు 1.48 లక్షల కోట్లు, యూత్కు పీఎం ప్యాకేజ్ కింద జాబ్స్, భూ సంస్కరణకు స్పీడప్ చేసే రాష్ట్రాలకు 50 ఏళ్ల కాల పరిమితిలో వడ్డీ లేని రుణాలు. ఏం జరిగింది ఇవాళ? కుర్చీ బచావో బడ్జెట్ ఇది, ఇది జన బడ్జెట్ అని మోడీ చెప్తున్నాడు. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ సర్కార్ తీసుకువచ్చిన ఫుల్ బడ్జెట్ ఏ ఒక్క వర్గాన్ని పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. 48.20 లక్షల కోట్ల పద్దు ఇది. ఈ భారీ పద్దు ఇటు మిడిల్ క్లాస్ కానీ అటు రైతులను కానీ ఉద్యోగులను కానీ అంతగా సంతృప్తి పరచలేకపోయింది. వ్యవసాయం, రక్షణ, రైల్వే వంటి కీలక రంగాలకు కూడా పార్లమెంట్ ఎన్నికల ముందు ఫిబ్రవరిలో తెచ్చిన మధ్యంతర బడ్జెట్ కేటాయింపులతోనే మోదీ సర్కార్ సరిపెట్టింది. మంగళవారం ఉదయం లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 ఆర్థిక సంవత్సర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఎన్డీఏ భాగస్వామ్యులైన, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన జేడీయూ కానీ టీడీపీకి కానీ ప్రాతినిధ్యం వహిస్తున్న బీహార్, ఆంధ్రప్రదేశ్కు ఇందులో ప్రయారిటీ దక్కింది. 10 ఏళ్లలో నిరుద్యోగంపై తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రధాని మంత్రి ప్యాకేజీ పేరుతో 3 స్కీమ్లను ప్రకటించింది. నిరుద్యోగులకు భరోసా ఇస్తున్నట్లు తెలిపింది. ఆహారం, ఎరువులు, ఇంధన రంగాలలో సబ్సిడీ కేటాయింపులు తగ్గించింది. గత ఆర్థిక సంవత్సరం బడ్జెట్తో పోలిస్తే 7.8% సబ్సిడీలలో కోత పెట్టింది. ఇది మధ్య తరగతి బడ్జెట్ అని అధికార పక్షం చెప్తుండగా ప్రభుత్వాన్ని కాపాడుకునే బడ్జెట్లా ఉందని ప్రతిపక్షాలు చెప్తున్నాయి.